ఆంధ్రప్రదేశ్లో ఈసారి పోలింగ్ శాతం పెరిగింది. పోలింగ్ మరో 2 గంటల్లో ముగుస్తుందనగా ఓటర్లు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వీరిలో మహిళలు, యువ ఓటర్లు, వృద్ధులు భారీ సంఖ్యలో ఉన్నారు. దీంతో క్యూ లైన్లలో ఉన్న వారందరికీ ఓటు వేసే అవకాశం కల్పించారు అధికారులు. అర్ధరాత్రి దాటిన తర్వాత కూడా పోలింగ్ జరగడం విశేషం.
ఎండా వానను సైతం ఆంధ్రప్రదేశ్ ఓటర్లు లెక్క చేయలేదు. హింసాత్మక సంఘటనలు జరిగాయన్న సమాచారం అందినా భయపడలేదు. ఎవరికీ జంకలేదు. రాష్ట్ర వ్యాప్తంగా సాయంత్రం 6 గంటలకు పోలింగ్ ముగిసినా అప్పటికే పోలింగ్ కేంద్రాల దగ్గర పెద్ద సంఖ్యలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి క్యూ లైన్లలో వేచి ఉన్నారు. దీంతో క్యూ లైన్లలో వేచి ఉన్న అందరికీ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కల్పించారు ఎన్నికల అధికారులు. ఈ నేపథ్యంలో అర్ధరాత్రి దాటేంత వరకు క్యూ లైన్లలో వేచి ఉన్న ఓటర్లు అంతిమంగా ఓటు వేశారు. అయితే చివరి క్షణంలో పోలింగ్ కేంద్రాలకు ఓటర్లు పోటెత్తడం దేనికి సంకేతం అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. ఈ విషయమై భిన్న కథనాలు వినిపిస్తున్నాయి. ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్, అటు కూటమి ఎవరికి వారు తమకు అనుకూలంగా చెప్పుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బటన్ నొక్కడం ద్వారా అమలు పరుస్తున్న సంక్షేమ పథకాల లబ్ధిదారులే చివరి క్షణంలో పోటెత్తిన ఓటర్లు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గాలు ధీమాగా ఉన్నాయి. మహిళలు, వృద్ధులు భారీ సంఖ్యలో పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చారంటే ఇక తమకు తిరుగులేదని భరోసాతో ఉన్నాయి. గత 5 ఏళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున అమలు చేసిన సంక్షేమ పథకాల లబ్ధిదారుల్లో మహిళలు, వృద్ధులే ముందు వరుసలో ఉంటారని వైఎస్ఆర్ కాంగ్రెస్ వర్గాలే పేర్కొన్నాయి. ఇంట్లో పని తమల్చుకుని మరో గంటలో పోలింగ్ ముగుస్తుందనగా మహిళలు పోలింగ్ కేంద్రాలకు తరలి వచ్చారన్నది జగన్ పార్టీ వర్గాల అభిప్రాయం.
ఇదిలా ఉంటే చివరి 2 గంటల్లో పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలి రావడం ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనమంటున్నాయి కూటమి వర్గాలు. పోలింగ్ కేంద్రాలకు చివరి క్షణంలో తరలివచ్చిన ఓటర్లలో యువ ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా కూటమి వర్గాలు గుర్తు చేస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఎవరికీ కొత్తగా ఉద్యోగాలు రాలేదన్నాయి కూటమి వర్గాలు. ఈ నేపథ్యంలో యువత తీవ్ర నిరాశలో ఉందన్నాయి. దీంతో ప్రభుత్వాన్ని మార్చాలన్న గట్టి నిర్ణయంతో చివరి క్షణంలో యువ ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు వెల్లువలా తరలి వచ్చారన్నది కూటమి వర్గాల అంచనా. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పును కోరుకుంటున్నారు అనడానికి చివరి 2 గంటల్లో పోలింగ్ శాతం పెరగడమే నిదర్శనమన్నది కూటమి వర్గాల అభిప్రాయంగా మారింది. ఎర్రటి ఎండను లెక్క చేయకుండా క్యూలలో గంటల సేపు నిలబడి మరీ ఓటర్లు ఓటు వేసి వెళ్లారని తెలుగుదేశం పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయిలో 79.7% పోలింగ్ నమోదైంది. ఈసారి పోలింగ్ శాతం 80 పైచీలకు ఉంటుందన్నది ఒక అంచనా. అంటే కిందటిసారి పోలింగ్ శాతాన్ని అధిగమించినట్లే. ఇదంతా ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనమంటున్నారు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి నేతలు. అయితే ఈ అభిప్రాయాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ వర్గాలు కొట్టిపారేస్తున్నాయి. సంక్షేమ పథకాలు అమలు కావాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరోసారి రావాలన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల అభిమతమని ఈ వర్గాలంటున్నాయి. మొత్తం మీద పెరిగిన పోలింగ్ శాతాన్ని ఎవరికి అనువుగా వారు చెబుతున్నారు. సోమవారం ఉదయం 7 గంటలకు మొదలైన పోలింగ్ అరకు, పాడేరు, రంపచోడవరంలో సాయంత్రం 4 గంటలకే ముగిసింది. కాగా కురుపాం, పాలకొండ, సాలూరులో సాయంత్రం 5 గంటలకు పరిసమాప్తమైంది. మిగతా చోట్ల సాయంత్రం 6 గంటలకే పోలింగ్ ముగిసినా దాదాపు అన్ని చోట్ల ఓటు హక్కు వినియోగించుకోవడానికి ప్రజలు పెద్ద ఎత్తున క్యూ లైన్లలో వేచి ఉన్నారు. దీంతో క్యూ లైన్లలో వేచి ఉన్న వారందరికీ ఎన్నికల సంఘం అధికారులు స్లిప్లిచ్చారు. అందరికీ ఓటు వేసే అవకాశం కల్పించారు.